కాకరకాయ రసంలో కొద్దిగా నిమ్మరసం కలుపుకొని ఉదయం నిద్రలేచిన తర్వాత ఖాళీ కడుపుతో తాగాలి. రుచి కోసం అందులో కొంచెం తేనె జోడించవచ్చు. ఇది కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి పనిచేస్తుంది. ఈ రసం పొడి చర్మ సమస్యలను తొలగించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. కాకరకాయ రసాన్ని ఒక కంటైనర్లో తీసుకొని రీఫ్రిజిరేటర్లో ఉంచాలి. మధ్యాహ్నం బయట నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కాకరకాయ రసంలో దూదిని ముంచి దానితో ముఖాన్ని తుడుచుకోవాలి. ఇది చర్మాన్ని తాజాగా ఉంచుతుంది. దీనివల్ల చర్మంపై ముడతలు తొలగిపోతాయి. ఎండలో కమిలిపోయిన చర్మానికి కాంతిని పునరుత్పత్తి చేయడానికి కాకరకాయ రసం గొప్పగా పనిచేస్తుంది. బయట నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ముఖానికి కాకరకాయ రసాన్ని రాసుకుని 5 నిమిషాలు అలాగే ఉంచాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖం కడుక్కోవాలి. ఇలా వారానికి కనీసం 3 సార్లు చేయాలి. నల్లటి చర్మం త్వరగా మాయమై మామూలు స్థితికి వస్తుంది. కానీ చర్మానికి మాత్రమే కాదు, ఇది జుట్టు సమస్యలను తొలగించడంలో కూడా ఎంతో సహాయపడుతుంది. ముఖ్యంగా జుండ్రుతో బాధపడేవారు వారికి కనీసం 3 రోజులు కాకరకాయ రసాన్ని తలకు రాసుకుని మసాజ్ చేసుకోవాలి. అలాగే చిన్న వయసులోనే జుట్టు తెల్లబడటం లేదా జుట్టు రాలడం ఉంటే వారానికి 3 సార్లు కాకరకాయ రసంలో నిమ్మరసం కలిపి తలకు మసాజ్ చేసుకోవాలి. కొద్దిసేపు అలాగే ఉంచి ఆ తర్వాత షాంపూతో తలస్నానం చేసుకోవాలి. ఇలా చేస్తే సులభంగా పరిష్కారం ఉంటుంది.